నేను మీరు తయారు చేసిన కార్యకర్తలు, కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తిని. మీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటా. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు, కుల సంఘాల నాయకులకు రెండు చేతులు జోడించి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. మీకు సాయం చేయడం నేను బాధ్యతగా భావిస్తానే తప్ప ఎన్నడూ అధికారం ఉందని అహంకారంతో వ్యవహరించరు. నా బాధ్యతను ఎన్నడూ మీపై పెట్టను, కానీ మీ బాధ్యతలను నేను మోసేందుకు సిద్ధంగా ఉన్నా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నందున వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు సిద్ధమని, ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని కోరారు. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించిన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపేందుకు వేములవాడ పట్టణంలోని భీమేశ్వర గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన సభకు బండి సంజయ్ హాజరై వివిధ కుల వృత్తి సంఘాల నాయకులను సన్మానించారు. ఈ సందర్భంగా సభకు హాజరైన వారిని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఏమన్నారంటే, నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ రెండు చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నా. నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని చేయడంలో మీ అందరి భాగస్వామ్యం ఉంది. మీరు నన్ను గెలిపిస్తే నేను మీ తరపున మోదీకి ఓటేసినా, మీరు భారీ మెజార్టీతో గెలిపించినందునే నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతలు అప్పగించారు. మీ నమ్మకాన్ని నేను ఎన్నడూ వమ్ము చేయను. కొన్ని పార్టీలకు బాంబు పేలుళ్లు లేవని, అర్ధరాత్రి నక్సలైట్ల హత్య లేవని బోరు కొడుతోందట. అవేమీ లేకుండా చేసిన వ్యక్తి మోదీ. ఒకవేళ మోదీ ప్రభుత్వం లేకుంటే 370 ఆర్టికల్ రద్దు చేసే సాహసం ఎవరూ చేసేవాళ్లు కారు. మొన్నటి వరకు పార్లమెంటు చేసే చట్టాలు జమ్మూ కాశ్మీర్లో వర్తించేవి కావు. భారతీయ జెండా ఎగిరేది కాదు. అందుకే 370 ఆర్టికల్ను రద్దు చేసినాం. అక్కడ అభివృద్ధి శరవేగంగా జరుగుతోంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం మోదీ సర్కార్తోనే సాధ్యమైంది. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి, ప్రజా సంక్షేమమే బీజేపీ ధ్యేయం. కానీ కేంద్రం వేములవాడ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు సానుకూలంగా ఉన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం సహకరించలేదు. ఈసారి నేను కేంద్ర మంత్రిని అయ్యాను. వెంటనే రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కేంద్ర పర్యటన, సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసినా ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. నియోజకవర్గంలోని ఎమ్మెల్యేతో సహా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కొండగట్టు రాజన్న ఆలయాలను అభివృద్ధి చేసి తీరుతా. ఈ విషయంలో అందరూ కలిసి రావాలని కోరుతున్నా. నేను మీరు తయారు చేసిన కార్యకర్తను, కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తిని. మీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటా. మీకు సాయం చేయడం నేను బాధ్యతగా భావిస్తానే తప్ప ఎన్నడూ అధికారం ఉందనే అహంకారంతో వ్యవహరించను. నా బాధ్యతను ఎన్నడూ మీపై పెట్టను, కానీ మీ బాధ్యతలను నేను మోసేందుకు సిద్ధంగా ఉన్నా. వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. అందరం కలిసి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని అన్నారు.
జనతా పార్టీ ఏదైతే ఈ రాష్ట్రం దశ దిశలో.
ఓన్లీ మీడియా తప్ప చూస్తున్నాం సార్.
నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి చేసేందుకు అన్ని కుల సంఘాల నాయకులు వచ్చిన కాబట్టి మీకు కృతజ్ఞత చెప్పడానికి ఏర్పాటు చేసిన సభ. కానీ నరేంద్ర మోడీ గారి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున, ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పార్టీ తరఫున
మీరు గెలిపించిన ఎంపీ
మీరు తయారు చేసినటువంటి కార్యకర్త నేను. ఎందుకంటే నేను కింది నుంచి వచ్చిన నేను అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని అన్ని భరించి అన్నిటికీ తెగించి వచ్చినటువంటి వ్యక్తి మీ బండి సంజయ్. కాబట్టి నేను ఎక్కడో వెనుకపోయే ప్రసక్తి లేదు, ఇక్కడ భయపడే ప్రసక్తి లేదు. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీకు అండగా ఉంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటా. నా వల్ల ఏ సహకారం కావాలన్నా నాతోనే ఏ సహకారం తప్పకుండా మీకు చేయడానికే నేను నా బాధ్యతగానే భావిస్తాను. నాకు ఎప్పుడు అహంకారం కానీ గర్వం కానీ ఇవన్నీ ఉన్నాయి. నేను గతంలో ఎట్లా ఉన్నాను, ఇప్పుడు గట్టినే ఉంటా, ఫ్యూచర్ కూడా గట్టినే ఉంటా. అట్లా మనం అనుకుంటే జర మైండ్కే తీసేయాలండి. ఎందుకంటే ఎప్పుడు అట్లా ఎప్పుడు నమ్ముతూనే ఉంటాను నేను. నాకు ఇబ్బంది ఉంటే నా ఇబ్బంది గురించి మీ మీద రుద్దనేను. నేను పడే ఇబ్బందులు నేను పడుతూ ఉంటా, నేను భరిస్తూనే ఉంటా. భరించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నా బాధ్యత, నా బరువు అంతా మీ మీద పెట్టా, మీ బరువును మోసే బాధ్యత నేను తీసుకుంటాను నేను.